మా రిషితాని స్కూల్లో దించేసి మళ్ళీ వచ్చి సాత్విక్ని రెడీ చేసి వాడిని కూడా స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడు నేను ఇంకా ఎగ్స్ అవన్నీ పెట్టుకుని వెళ్తాను కదా, ఇంకా వచ్చేసరికి అన్నీ రెడీగా ఉంటాయి అన్నమాట. ఇంకా నేను వచ్చి రాగానే ఎగ్స్ పీల్ ఆఫ్ చేసేసి బ్రేక్ చేసేసి ఉప్పు పెప్పర్ పౌడర్ చల్లేసుకొని ఇంకా బీట్రూట్, క్యారెట్, ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసిన మిల్క్ షేక్ అయితే చేసేసుకుంటాను అనమాట. ఓట్స్ చల్లగా ఉన్నాయేమో అని చూసుకొని కొంచెం వేడి చేసేసి ఫ్రూట్స్ ఏం ఫ్రూట్స్ వేస్తానో అవి కట్ చేసి వేసుకుంటాను అనమాట. ఒక్కొక్క రోజు అయితే టైం ఉంది అనుకుంటే బాక్స్ పెట్టేసేసి అప్పుడు ఈ పని చేస్తాను. నేను వాకింగ్ నుంచి వచ్చేసరికి మా హస్బెండ్ వచ్చేసారనుకోండి, అప్పుడు గబగబా ముందు బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేసి ఇచ్చేస్తాను అనమాట. ఇంకా ఈయన ఫినిష్ చేసే లోపు నేను లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తాను. ఇవాళ అయితే పొమగ్రనేట్ వేస్తున్నాను అనమాట ఓట్స్లోకి. ఎగ్స్ చూడండి, కొన్ని ఎగ్స్ ఏమో డార్క్ కలర్లో ఉన్నాయి లోపల ఎల్లోది, కొన్ని ఏమో లైట్ కలర్లో ఉన్నాయి, కొన్ని ఏమో సిమెంట్ కలర్లో కూడా ఉన్నాయి అనమాట. ఎందుకనేది నాకు తెలియదు. నేను అలా వాకింగ్ నుంచి వచ్చానో లేదో మా హస్బెండ్ కూడా వచ్చేసారు. అందుకని ముందు బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేసి ఇచ్చేస్తే ఈయన తినేలోపు బాక్స్ పెట్టేద్దాంలే అని చెప్పి ముందైతే బ్రేక్ఫాస్ట్ చేసేసాను.